నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ నిన్న అరెస్ట్ అయింది అందరికీ తెలిసిందే. అయితే నిన్న రాత్రి అర్ధరాత్రి జైలుకి వెళ్ళింది కూడా తెలిసిందే. అయితే వాళ్ళ భార్య స్టేట్మెంట్ అయితే ఇచ్చింది. అయితే మా భర్తకి ప్రాణహాని ఉంది జైల్లో అనని ఆమె అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ మీడియాలో ఇవన్నీ విషయాలు ఆమె చెప్పుకొస్తుంది. మా భర్తకి వెన్ను నొప్పి, ఇలాంటి అనేక రకాలుగా బాధపడుతున్నాడు, ఆరోగ్యం బాగాలేదు అని ఇన్ని రకాలుగా ఆమె సమస్యలు చెప్పుకుంటూ మీడియా ముందుకి వచ్చింది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం టూ డేస్ నుంచి చూస్తున్నాం వల్లభనేని వంశీ అరెస్ట్ అయింది. సో నిన్న అలానే హుటాహుటిన జైలుకి వెళ్ళటం కూడా జరిగింది. సో జైలుకి వెళ్ళిన తర్వాత వాళ్ళ వైఫ్ అయితే అనేక రకాలుగా మా హస్బెండ్ ఇబ్బంది పడుతున్నారు, జైల్లో ఉన్నాక ప్రాణహాని ఉందని చెప్పి కూడా ఆమె మాటలను ఎలా చూడాలి సార్?
సాధ్యమే. ఇప్పుడు మామూలుగా జరుగుతున్న విషయాలన్నీ చూసుకున్న తర్వాత భర్తను కాపాడుకోవడానికి ఏ భార్య అయినా భారతదేశంలో ఇట్లానే ప్ర ఉంటుంది, దాన్ని మనం తప్పుపట్టాల్సిన అవసరమే లేదు. కాకపోతే ఇక్కడ నిన్న ఆమె ఒక మాట, దాన్ని మనం మర్చిపోవద్దు. తప్పులు అందరూ చేస్తారు, కానీ ప్రకృతి మాత్రం తప్పు చేయదు, తన ధర్మాన్ని తాను నిర్వహిస్తుంది అని చెప్పని చక్కని వేదాంతాన్ని ఒకటి చెప్పేసింది. అంటే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు, శిక్ష నుంచి తప్పించుకోలేరు అని చెప్పింది. భార్య కాబట్టి భర్తను సమర్థించడం కోసం ఈరోజు కారాగారంలో ఉన్న అతని దగ్గరికి వెళ్ళేసి మాట మంతి మాట్లాడుకున్న సందర్భంగా బయటకు వచ్చి ఆయన వ్యక్తం చేశాడు కదా జైలర్లో, నాకు గది బాగాలేదు, నాకు వెన్ను నొప్పి ఉంది, నాకు మంచం కేటాయించండి అని చెప్పని. మరి దా అదే అభిప్రాయాన్ని ఇక్కడికి వచ్చేసి ఆమె చెప్పుంటుంది. మామూలుగా అతనికి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే అది వైద్యులు చూస్తారు, దానికి సంబంధించినంత వరకు వాళ్ళు చూస్తారు. లేదంటే అంతకుముందు అతను ఏ వైద్యుడి దగ్గర అయితే పరీక్షలు చేయించుకుంటున్నాడో, ఏ విధమైనటువంటి ఔషధాలు వాడుతున్నాడో అవన్నీ తీసుకొచ్చి చూపించేసి న్యాయస్థానం ముందు పెట్టి, నా భర్తకి ఈ అనారోగ్యం ఉంది, దీనికి సంబంధించినటువంటి ఔషధాలు ఇవి, ఇవి సమయానికి కనుక ఇవ్వకపోతే ఆయన ప్రాణానికే ప్రమాదం కాబట్టి నాకు న్యాయం చేయండి అని కనుక ఆ అమ్మాయి చెప్పుంటే మనం కూడా ఇది తప్పు ప్రభుత్వం చేస్తుందనే భావనలో మనం కూడా ఉండొచ్చు. అలాంటి ఏమీ లేకుండా, దానికి సంబంధించినవన్నీ ఏమీ లేకుండా గతంలో అతనికి ఏ అనారోగ్యం ఉందో చెబితే ఆ మందులు కనుక వీళ్ళు ఇవ్వకపోతే అప్పుడు దాని గురించి మనం తప్పని భావించవచ్చు. సహజంగానే ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారిని అదుపులో తీసుకున్న సందర్భంలో చాలామంది చాలా మాటలు మాట్లాడారు. ఈయన ప్రాణ స్నేహితుడైనటువంటి కొడాలి నాని ఒక మాట మాట్లాడాడు, జైల్లో దోమలు కుట్టక రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారని మాట్లాడాడు. ఇవన్నీ ప్రజలు మర్చిపోలేదు, వీళ్ళు మాట్లాడింది కూడా ప్రజలు మర్చిపోలేదు. అతను ఎలాంటి వాడైనా తనకు భర్త కాపాడుకోవడం అనేది ఆ అమ్మాయి ధర్మం, ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇష్టమైనా కష్టం ఉండా తప్పదు కాబట్టి ఆమె ప్రయత్నం ఆయన చేస్తుంది.
న్యాయం కనుక వాళ్ళ వైపు ఉంటే నిజంగానే వాళ్ళకి న్యాయం జరిగిద్ది. అతను తప్పు చేసిందని చెప్పని సాక్ష్యాధారాలు కనపడుతున్నాయి కాబట్టి, తప్పు జరిగింది కాబట్టి శిక్ష కూడా అదేవిధంగా పడితే బాగుంటుందని చెప్పని బాధితులందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆమెకి అతనికి సంబంధించినంత వరకు కుటుంబం ఒక్కటే, కానీ బాధితులు ఎంతమంది ఉన్నారు? బాధితులు వరుస క్రమంలో చూసుకుంటా ఉంటే ఇప్పుడు అతని మీద దాదాపు చాలా అభియోగాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ అభియోగాలకు సంబంధించినంత వరకు చాలామంది బాధితులు ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాన్ని కూడా కనుక్కోవాలి. దీంతోపాటు ఆమె కూడా ఒక మాట చెప్తుంటే ఇంకా బాగుండేది. ఏందయ్యా అంటే, నిస్సందేహంగా మా వల్ల ఎవరికన్నా ఇబ్బంది జరుగుంటే, మా వల్ల పొరపాటు జరుగుంటే ఆయన తరపున నేను క్షమాపణ చెబుతున్నాను కనుక ఉంటే ఇంకా ఆమెకి ఇవన్నీ పెరిగేదని అయితే నేనైతే భావిస్తున్నాను. అలా కాకుండా ఇంకా ఆయన గురించే మాట్లాడుతున్నా అంటుందంటే సహజంగానే భార్య కాబట్టి రక్షించుకోవడానికి ప్రయత్నిస్తుందని చెప్పని భావించాలి. అదే వాస్తవం కూడా.
సార్, ఇంత జరుగుతున్నా కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడట్లేదు, దీని మీద స్పందన ఏంటి సార్?
ఆయన ఏదో ఒక పోస్ట్ పెట్టాడని తెలిసింది, పెట్టాడు కదా మొన్న. అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళాడు. బెంగళూరు వెళ్ళి ఢిల్లీ నుంచి పిలిపించుకుంటాడు న్యాయవాదుల్ని, దీని గురించి ఏం మాట్లాడాలని చెప్పని కార్యకర్తలు భావిస్తున్నారు, శ్రేణులు అనుకుంటున్నారు. నాకు తెలిసి మాత్రం అది కాదు. ఎట్లా ఇతను వదిలించుకోవాలని అతను చూస్తున్నాడని అయితే నేనైతే భావిస్తున్నా. వంశీని రక్షించడానికి అతను ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నాడు అంటే మాత్రం నేనైతే మాత్రం నమ్మను. మనస్ఫూర్తిగా అతను వంశీ అనే వ్యక్తిని వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందువల్లే అంటే అంటున్నట్టు కొంతమంది నాయకులు తప్పనిసరి పరిస్థితుల్లో, ఎందుకంటే రేపు వాళ్ళకు కూడా ఎదురు కాబోతుంది కాబట్టి, నిన్న మాట్లాడిన వాళ్ళందరూ ఏదో కుంభకోణంలో ఇరుక్కున్న వాళ్ళే, మాట్లాడిన వాళ్ళందరూ ఏదో కుంభకోణంలో ఇరుక్కున్న వాళ్ళే, ఏదో ఒక నేరాలు చేసిన వాళ్ళే. కాబట్టి అందుట్లో వాళ్ళు తప్పించుకుంటారని కానీ, జరుగుతున్న పరిణామాలను చూసిన తర్వాత తప్పించుకుంటారని కానీ, మా దాకా రాబోతుందన్న భయం వాళ్ళ మాటల్లో వ్యక్తం అవుతుంది పోయింది. కాబట్టి వాళ్ళ అభిప్రాయాన్ని, వాళ్ళ భయాన్ని వాళ్ళ మాటల రూపేణా వ్యక్తం చేశారు. అంతే తప్ప ఇతని మీద ప్రేమతోటో లేకపోతే ఇతను చేసింది న్యాయమని చెప్పి చెప్పలేకపోతున్నారు కదా ఎవరు. కక్ష అంటున్నారు. ఎందుకు కక్ష, దేనికి కక్ష, ఇది ఆలోచించుకోవాలి కదా. కక్ష ఉంటే అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలల నాలుగు రోజుల తర్వాత అతను అదుపులో తీసుకోరు కదా. అది కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడినందుకు తీసుకోలేదుగా వాళ్ళు, పార్టీ కార్యాలయాన్ని దహనం చేసినందుకు తీసుకోలేదు కదా. ఒక దళిత యువకుణ్ణి అమానుషంగా అక్రమంగా అర్ధరాత్రిపూట అతన్ని తీసుకుని వెళ్ళి ఎత్తుకెళ్ళి హింసలు పెట్టి భయపెట్టేసి ప్రలోభ పెట్టి తీసుకొని వాళ్ళ వాహనంలోనే తీసుకొని వచ్చి వాళ్ళు అతని ఫిర్యాదును వెనక్కి తీయించుకునే విధంగా వాళ్ళు చేశారు కాబట్టి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు కాబట్టి అతను ఎక్కడున్నారో వీళ్ళు పట్టుకొని అతను ఎందుకు ఇక్కడ ఉన్నారని విచారించేసి జరిగిన వాస్తవాలు తెలుసుకున్న తర్వాత కదా ఇతను అదుపులో తీసుకుంది.
మరి ఇన్ని ఆధారాలు కనపడుతున్న తర్వాత ఇవన్నీ తప్పని రేపొద్దున న్యాయస్థానం దగ్గరకు వాళ్ళ దగ్గర వాళ్ళు వచ్చిన వాహనం కనుక గుర్తించారు పోలీసులు, అవన్నీ తప్పని కనుక తెలితే గతంలో అచ్చెన్నాయుడు గారు లాగానో, చంద్రబాబు నాయుడు గారు లాగానో, కొల్లు రవీంద్ర గారు లాగానో, ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు లాగానో వాళ్ళ మీద పెట్టిన అభియోగాలు నిరూపించలేకపోతే తెలుగుదేశం ప్రభుత్వమే అబాసుపాలైద్ది. అంతవరకు మీరు ఆగండి, కంగారేం లేదు కదా. గతంలో మీరు చేయకపోతే ఈరోజు వీళ్ళు చేస్తే ఇది కొత్తని భావించవచ్చు. గతంలో మీరు చేసిన దానికి ఆధారాలు లేవు, వీళ్ళు ఆధారాలు చూయించి అదుపులో తీసుకున్నారు. న్యాయస్థానం ముందు పొందుపరిచారు కదా, న్యాయస్థానాన్ని ముందు ఇతన్ని ఎందుకు అదుపులో తీసుకున్నామో వివరాలతో కూడిన పత్రం సమర్పించారు కదా, దాంట్లో వివరాలన్నీ ఉన్నాయి కదా, అందుట్లో పొరపాటు ఉంటే దాని మీద వాదించండి. న్యాయస్థానం ఉంది, న్యాయం జరిగిద్దని మీరు మీ దగ్గర తప్పు లేదు, మేము అన్యాయం చేయలేదు ఎవరికి అని చెప్పి భావన మీలో ఉంటే దాని గురించి మాట్లాడండి. ఏది మాట్లాడినా ఇప్పుడు దెయ్యాలు వేదాలు వలించిన సందంగా ఉన్నాయి తప్ప వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడిన దానికి వాస్తవాలు అయితే అక్కడైతే లేవు కదా. ఇవన్నీ గమనించుకుంటున్నారు ప్రజలు. చూద్దాం, మామూలుగా వాళ్ళన్నా వీళ్ళన్నా న్యాయస్థానం అయితే గుడ్డిగా శిక్షలు అయితే వేయదు కదా. అభియోగాలు మోపింది వాస్తవమా కాదని పరిశీలిస్తారు, అడుగుతారు, ఈ నేరం నువ్వు చేసావని చెప్పని. చేయలేదా అంటారు. ఎవరైనా నేరం చేసిన వాళ్ళు నేను చేస్తానని అయితే ఎవరు చెప్పరు కదా. మరి ఇవన్నీ ఎందుకు వచ్చినాయి, దీనికి ఆధారాలు ఉన్నాయి కదా, దీనికి సమాధానం అంటే మౌనం. ఆ మౌనానికి అర్థం ఏంటంటే అంగీకారం. అప్పుడు న్యాయస్థానం పరిశీలించేసి శిక్షలు అనేది వేస్తుంది. అది జరిగే క్రమం, అది మనం చెబితేనే ఇంకోళ్ళు చెబితేనే మారేదైతే కాదు కదా. కాబట్టి అయిపోయేంత వరకు ఎదురు చూడాలి తప్ప వాళ్ళు చేయగలిగింది ఏమి ఉంటుందని అయితే నేనైతే భావించట్లేదు.
అయితే ఇప్పుడు వైసీపీలో ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ అయింది, నెక్స్ట్ ఎవరున్నారు సార్ టార్గెట్?
అంటే ఇప్పుడు వంశీని వీళ్ళేనా అదుపులో తీసుకున్నారా ఆయన ప్రభుత్వం? అతనే అతను వచ్చి బొక్కబోర్లా పడి దొరికాడు కాబట్టి తర్వాత వీళ్ళు ఎవరో ఉంటారు, ఈ కూటమి ప్రభుత్వం ఎగబడి వాళ్ళని అదుపులో తీసుకుంటుందని అయితే ఒట్టి మాటలు. అంత చురుకుదనం వీళ్ళలో ఉందని అయితే నేనైతే భావించట్లేదు. ప్రజలు కూడా ఈ విషయంలో కొంచెం అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పటికైనా మేల్కొని ఒక్క అదుపులో తీసుకుంటే ప్రజలు ఏ విధంగా కేరింతలు కొట్టారో చూసుకున్న తర్వాత, ఎందుకు అతను అదుపులో తీసుకుంటే పండగ చేసుకున్నారో చూసుకున్న తర్వాత కూటమి ప్రభుత్వం కూడా ఒక్కసారి పునరాలోచించుకొని ఐదు సంవత్సరాల్లో చేసిన అరాచకవాదుల్ని వరుసపెట్టి వాళ్ళ మీద ఉన్న అభియోగాలను దృష్టిలో పెట్టుకొని అదుపులో తీసుకుంటే ప్రజలు సంతోషిస్తారని చెప్పి అయితే భావిస్తున్నాం.
Thank you sir.